Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ నాలుగు గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే పది రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ తొమ్మిది గ్రహాలు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహ గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక అరవై సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ అరవై సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు అరవై సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని రెండు అంతస్తుల బిల్డింగో నాలుగు అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే తొమ్మిది గ్రహాలు నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక నైంటీ పర్సెంట్ మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, నాలుగు రోజులు వెళ్తారు, నాలుగు రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు వంద ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా వన్ మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసి పడదు చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే రెండు మూడు నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో, నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. ఈ నీ మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని నిర్ణ రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక మీన రాశి వారి విషయానికి వచ్చేసరికి గురువు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా గురుబలం ఉండడం, అందులోనూ గురువు చూసే స్థానాలైన ఆరోగ్యానికి సంబంధించి, అప్పుల బాధలకు సంబంధించిన స్థానం, అలాగే అష్టమ స్థానం, అలాగే దశమ స్థానాలకు సంబంధించి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
మీన రాశి వారు నిరాశ, నిస్పృహలు, బాధలు, పాతకాలంలో చేసిన పనులు ఇవన్నిటిని పక్కన పెట్టేయాలి. విద్యార్థులైనప్పటికీ కూడా ఆడవాళ్ళు, మగవాళ్ళు జీవితంలో తప్పులు అందరూ చేస్తారు. ఏదో మీరు ఒక్కలే స్పెషల్గా చేసినట్టు కాదనమాట. ఆ తప్పులను తలుచుకుంటూ ఎదరి జీవితంలో ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం ఆగిపోవటం తప్పు తప్ప వాటిని వదిలేసేసి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఎంత పెద్ద తప్పు అయినా సరే మనం దాన్ని ఏం చేయలేనప్పుడు దాన్ని వదిలిపడేసి మళ్ళీ మంచిగా మారి ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి అలా మీ జీవితాన్ని ఈ సంక్రాంతి నుంచి మొదలు పెట్టండి. గురుబలం ఉంది, గురువు అన్ని విధాలా తోడుంటాడు. ఇక్కడ ప్రత్యేకించి విశేషం ఏంటంటే రాశిలోనే రాహు ఉన్నాడు, అది గురువింట్లో ఉన్నాడు. ఎప్పుడు కూడా రాహువు తను ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానంలో ఉన్న గ్రహం యొక్క ఫలితాలను యాంప్లిఫై చేస్తాడనమాట. ఆ గ్రహం యొక్క ఫలితాలు యాంప్లిఫై చేయడం వలన గురువు అంటే శుభం, అన్ని కార్యక్రమాల్లోనూ కూడా మీకు శుభం కలుగుతుంది. ఒక చక్కటి గైడెన్స్తో, అది ఎవరైనా సరే మీ టీచర్ అవ్వచ్చు, లేకపోతే మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళ చక్కటి గైడెన్స్తో ముందుకు వెళ్ళడం, లేదా దైవారాధనలను కూడా ఇంకేంటంటే do or die అన్నట్టుగా ఎవరైతే ఎక్కువ బాధలు ఎక్కువ కష్టాలు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా అంత బాగా కష్టపడితే ఈ సంవత్సరంలో పెద్ద పెద్ద సమస్యలకు సొల్యూషన్ రావడానికి చాలా వీలుందనమాట. నాకు అస్సలు టైం ఉండదండి, నేను ఏదో చేసుకుంటున్నాను, ఇరుక్కుపోతున్నాను, ఇలా కాదు. ఇవన్నీ వదిలేయాలి, బాగా కష్టపడాలి, బాగా కష్టపడుతూ ముందుకు వెళ్ళాలి. ప్రతి విషయం కూడా చివరికి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా ఈ గురుబలం ఉండడం వలన ఇక ఆరో స్థానంలో చాలా వరకు ఏవైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. శత్రు బాధలు తగ్గే అవకాశం ఉంటుంది, అప్పుల బాధలు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఆరో స్థానంలో గురువు చూస్తున్నాడు కాబట్టి తగ్గిపోవడం కాదు, మీరు ప్రయత్నిస్తే అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. లోన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల హెల్త్లకు సంబంధించి, మీ హెల్త్కి సంబంధించి అన్నీ కూడా కొంత సంతృప్తికరమైన రిజల్ట్స్ వస్తాయి. మిమ్మల్ని పాడు చేయాలనుకున్న వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, వాళ్ళకి సరైన గుణపాఠాలు తగులుతాయి. మీకు అది ఎంతో సంతృప్తినిస్తుంది. భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం అనేది గురువు బలం ఉన్నప్పుడు కలుగుతుంది. తప్పకుండా రాహు కూడా గురుస్థానంలో ఉండడం వలన కొన్ని కొన్ని అనుకోని ప్రయత్నాలు, అనుకోని విజయాలను తీసుకుపెట్టే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో, నాకు పెద్ద పెద్ద ఉద్యోగాలు కావాలి, శాలరీలు కావాలన్న వాళ్ళు అంతే కష్టపడి ముందుకు వెళ్తే తప్పకుండా అవి అందే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం చెప్పుకున్నట్టుగా కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. శనిలో శని, రాహులో రాహు, శనిలో శుక్రుడు, గురువులో శని, శనిలో రాహువు, రాహులో కేతువు, రాహువులో కుజుడు, శుక్రుడిలో రాహువు. ఈ దశలు అంతర్దశలు కాకుండా ఏ దశలో అంతర్దశలు జరిగినా సరే మీకు అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ దశలో అంతర్దశలు జరి వస్తే మాత్రం ఇది వ్యక్తిగత జాతకం ఎంత చక్కగా ఉన్నా ఆ దశలు మాత్రం చాలా కొంతవరకు మీకు పెట్టాల్సిన బాధలన్నీ పెట్టే బయటకు వదులుతాయి. కాబట్టి ఆ దశలో అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశలు జరిగినప్పటికీ కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి మీనరాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ఇక కుజుడు సంచారం గురు శని రాశుల్లో జరుగుతుంది. అది కూడా దశమ లాభ వ్యయ రాశి స్థానాల్లో ఈ నాలుగు స్థానాల్లో జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా మీలో ఉన్న ఏదైతే టాలెంట్ కానివ్వండి, లేకపోతే కళాత్మకత కానివ్వండి, అవన్నీ బయటపడతాయి. మీ తెలివితేటలకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఎక్కువగా ఆ ఎమోషన్స్కి లేకపోతే వేరే వాళ్ళు మనకు విలువ వాళ్ళని అనుకోవడం ఇలాంటి వాటిని పక్కన పెట్టేసి ఎవరేమనుకుంటారో, నేను మాట్లాడితే ఏమనుకుంటారో, అడిగితే ఏమనుకుంటారో, ఇలాంటి మొహమాటాలన్నీ పక్కన పెట్టేసి ప్రతి దాంట్లోనూ కూడా మీ ప్రావీణ్యత చూపిస్తూ ముందుకు వెళ్తే తప్పకుండా విజయాలు పొందే అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్వామి వివేకానంద కొటేషన్స్ చదువుకోవడం, వాటిని మీకు నచ్చిన వాటిని ఆచరించుకుంటూ వెళ్తే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. లైఫ్కి డైరెక్షన్ అనేది ఉండాలి. ఆ డైరెక్షన్ అనేది పుస్తకాలు చదవడం వలన కొంతమంది పెద్దవాళ్ళు, స్వామి వివేకానంద కాకపోతే మీకు చెప్పిన వాళ్ళు, మీకు నచ్చిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు గొప్ప వాళ్ళు చెప్పిన ఒక కొటేషన్ తీసుకుని దాని ప్రకారం లైఫ్ లీడ్ చేస్తే ఖచ్చితంగా కొన్నాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు చెప్పిన అన్నీ కూడా ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పిన ఇన్స్టెంట్ రిజల్ట్స్ రావన్నమాట, స్లోగా వస్తాయి. కాబట్టి ఆ స్లోగా నిదానంగా మన లైఫ్ అనేది చక్కగా ఎదిగే అవకాశం ఉంటుంది. తర్వాత మనం డౌన్ అయ్యే అవకాశం కూడా ఉండదు. మొత్తం మీద గురుబలం ఉంది కాబట్టి అత్తగారింటి వైపు నుంచి కూడా కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సడన్గా ఏ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటికి సొల్యూషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అవి ఎలాంటి సమస్యలైనా దశమ స్థానాన్ని కూడా గురువు వీక్షించడం వలన ఉద్యోగ అవకాశాలు, వ్యాపారాలు వీటికి సంబంధించి ఫైనాన్షియల్ ఇబ్బందులు వాటికి సంబంధించి పరిష్కారాలు దొరికే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే Gayatri jyothishalayam సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.